ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం కొండగూడెం గ్రామంలో ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి ఈ రోడ్డు దాదాపుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు జీవిస్తున్నారు. కనీసం మట్టి పోసినటువంటి దాఖలు కూడా ఇక్కడ లేవు. లోకల్ ఉన్న సర్పంచ్ గారు కానీ, గతంలో పరిపాలించిన ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు సెక్రటరీ గారు కానీ, ఎండిఓ గారు కానీ ఎప్పుడు కానీ ఈ రోడ్డుకు వచ్చిన పరిస్థితి లేదు. ఇక్కడ జీవిస్తున్నటువంటి ప్రజలకి వర్షాలు వచ్చితే కాలు కూడా బయట పెట్టలేని పరిస్థితి. గర్భిణీలు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది.
మనం విందాం.
రాత్రి వేళ పిల్లలు నడవాలన్నా స్కూల్కి పోయి రావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వ అధికారులు, పెద్దలు మా సమస్యని ఆలోచించాలని ఈ గ్రామ ప్రజలు, ఇక్కడ నివసిస్తూ నివసిస్తున్నటువంటి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇసుక సర్పాలు, పాములు, తేళ్లు, జర్రులు ఇళ్లకు చొరబడి అనేక సార్లు కాటేసిన పరిస్థితి ఉన్నదని ఇక్కడ గ్రామస్తులు, ప్రజలు చెబుతున్నారు. కావున దయచేసి మా సమస్యకు పరిష్కారం చూపించవలసిందిగా కోరుతున్నారు.
వాయిస్
కనీసం రోడ్డు మార్గం లేక రాత్రి వేళ వచ్చేటువంటి ఇసుక సర్పాలకు భయపడి ఉన్నటువంటి ఇరవై ముప్పై ఇళ్లలోనే పది ఇళ్ళు ఖాళీ చేసి వేరే దగ్గర రెంటుకుంటున్నటువంటి పరిస్థితి. అధికారులు దీనికైనా స్పందించి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఖమ్మం జిల్లా వైరా మండల నియోజకవర్గంలో మనం నిలిచి ఉన్నాము, కొండగూడెం గ్రామంలో. మరి ఈ యొక్క కొండగూడెం గ్రామం ఎస్సీ కాలనీ ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు. గవర్నమెంటు మాకు ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చింది, కానీ
రోడ్లు
రోడ్లు మా రోడ్లు అనేవి మాకు ఎక్కడా ఇయ్యలేక మమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారని వారి యొక్క ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు. వారి యొక్క ఆవేదన వారి ద్వారానే మనం విందాం.
మీకు ఏ విధమైన ఇబ్బందులు కలుగుతున్నాయి?
మాకు దారి లేదండి.
ఆ,
పద్దెనిమిది సంవత్సరాలు అయిన కాలనీ ఈ ప్లాట్లు చేసి, కాలనీలో రోడ్లు తీసి, కాలనీలో ప్లాట్లు చేసి మాకు ఇల్లు కట్టుకోమన్నారు.
ఆ, ఆ,
తర్వాత రోడ్డు మేము ఇస్తామని నాయకులు అన్నారు, పెద్దలు అన్నారు, అందరు అన్నారు.
ఆ,
ఇంతవరకు ఒక నాయకులు గాని, ఒక గ్రామంలో గాని, అధికారులు గాని వచ్చి మాకు రోడ్డు ఇయ్యలేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము నడవైతే కాకుండా బుడుగులోనే మేము తిప్పలు పడుతున్నాం అండి. పిల్లలు వేసుకొని ఆర్ఎంపీ డాక్టర్లు రారే, జ్వరాలతో రోగాలతో మేము ఇబ్బంది పడుతున్నాం. ఏ రేతులు కాడ కడుపులు వచ్చినా, గుండెలు నొప్పి వచ్చినా, ఇవి వచ్చినా ఏడనే మగ్గిపోతున్నాం కానీ బయటికి పోయే అవకాశం మాకు ఇవ్వలేదు గవర్నమెంట్ వారు. దయచేసి కలెక్టర్ గారికి నమస్కరించి నేను చెప్పేది ఏంటంటే, మాకు రోడ్డు కల్పించి మమ్మల్ని బతికించండి ఈ కాలనీ నుంచి. ఆ, మాకు ఇంతకంటే అవకాశం ఏమైనా లేదు.
మాకేది లేదు.
మాకు రోడ్డు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాం.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి రోడ్లకి ఇబ్బందులు పడుతున్నారు.
ఆ, ఇబ్బంది పడుతున్నాం.
మీరు పొద్దుగుగితే అటు రోడ్డు మీద పోవడానికి
అసలు అవకాశం లేదు.
మరి లోక మీ సర్పంచ్ గారు ఏం చేస్తున్నారు?
ఏం లేదు.
సెక్రటరీ గారు ఎప్పుడైనా వచ్చి మాట్లాడిండా?
ఎవరు మాట్లాడరు.
మీ గ్రామ సర్పంచ్ గారు మాట్లాడారు?
ప్రతి సమావేశంలో చెప్తున్నాం సార్, ప్రతి సమావేశంలో చెప్తున్నాం, ప్రతి మీటింగ్ లో చెప్తున్నాం. పంచాయతీ ఆఫీసులో ప్రతి నెల నెల మీటింగ్ లో చెప్పినా చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు.
మరి ఓట్ల కోసం వచ్చిన నాయకులకి ఏం
ఎవరు పట్టించుకోలే, ఎవరు లేరు. చచ్చిపోయిన ఆయన ఒక్కడే రోడ్డు పోయి చచ్చిపోయిన
ప్రతిలు ఆడుతున్నా కూడా పట్టించుకోవట్లేదు. చూద్దాంలే అంటారు. ఇక అంతే సంగతులు. మళ్ళీ ఓట్లు అప్పుడు రావటం.
మడిదోలు బాగు చేసిన
ఆ, ప్రెసిడెంట్ అయినా అంతే.
కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఆ వాటి మీద నడిచి, మొద్దుల మీద నడిచి కలెక్టర్ గారు కూడా వచ్చి
ఎంతమంది వచ్చి చూసినా మా ఆవేదన, మా పిల్లలు
చేస్తాంలే అన్నారు కానీ మళ్ళీ కలెక్టర్ గారు పట్టించుకోవాలి.
పట్టించుకోలే. మేము ఇదైపోతున్నాం.
ఏం చేసాం?
మగ్గిపోతున్నాం, నశింపైపోతున్నాం ఈ కాలనీలో మేము.
మట్టి కూడా లేదు.
అయిందంటే జ్వరం తగ్గినా ఏదో
ఎవరు పట్టించుకోలే.
ఉన్న ఇది గ్రామస్తుల యొక్క ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు.
ప్రెసిడెంట్ కూడా పట్టించుకోకుండా బయట
తక్షణమే
జ్వరాలు నెల నెల అవుతుంది, మలేరియా టైఫాయిడ్
అధికారులు తగిన చర్యలు తీసుకొని వీరికి తగిన న్యాయం చేకూర్చాలని వారి యొక్క ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారు మా యొక్క బాధలు, మా యొక్క ఆవేదన
ఏ గవర్నమెంట్ వచ్చి మా బాధ తీరుతారని చూస్తున్నాం అండి.
చూసి కూడా పోయారు.
తీరుస్తారని వారి యొక్క విన్నపం తెలియజేసుకుంటున్నారు.
చూసే పోయారు. తెలియదు.
Three six nine reporter Yakub.
సరే సరే,
Okay.
అట్లే ఉండండి. ఎవరు లేరు మాకెళ్ళి.
ఇటు చూడు.
పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయారు మమ్మల్ని. ఆ, ఓట్లు వచ్చినట్టయితే వస్తారు, చూసిపోతారు, మీకేం బాగాలేదు మేము ఉండమంటారు.
చేద్దాంలే అంటారు.
ఎప్పుడు
ప్రతి ఒక్క పంచాయతీలో చెప్పినండి, ప్రతి ఒక్క మీటింగ్ లో చెప్పిన, సమావేశంలో చెప్పిన, అయినా సరే అసలు పట్టించుకున్న వాళ్ళే లేరు మా బాధ.
ఎస్సీ కాలనీ ఊళ్ళో బయటనే చెబుతారు వాళ్ళు. లేకపోతే ఈ అడుగు
దోమల.